టీటీడీలో గతంతో పోలిస్తే ఇప్పుడు చైర్మన్గా బిఆర్ నాయుడు గారు వచ్చిన తర్వాత ప్రధానంగా అన్యమతస్తుల రాక విషయంలో, అన్యమత ప్రచారం విషయంలో, అలాగే మిగిలిన వేరే మతాలకు సంబంధించిన వాళ్ళు హిందువులు కాకుండా వేరే ఉన్న ఉద్యోగులందరినీ తొలగించేసి చాలా స్ట్రిక్ట్ నిర్ణయాలే తీసుకుంటున్నారు. అయినా సరే మొన్న మధ్యన ఒక ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి ఆ కొండ మీదకి వచ్చి ఆ కళ్యాణ మండపం దగ్గర నమాజ్ చేసుకున్నారు. ఆ విజువల్ దొరికేసింది. ఆ కారులో వచ్చారు పైకి, ఎలా రానిచ్చారు అనేది. ఇప్పుడు తాజాగా మళ్ళీ కార్లు, అన్య మతాలకు సంబంధించిన కార్లు, అంటే వేరే క్రిస్టియన్ మతాలకు సంబంధించింది, ముస్లిం, ఆ కార్లు కూడా పైకి వస్తున్నాయట. అంటే దాన్ని ఎక్కడ లోపం జరుగుతుంది? ఇప్పుడు తాజాగా శ్రీవారి ఆలయం సమీపానికి నిబంధనలకు విరుద్ధంగా అన్యమత చిహ్నాలు కలిగి ఉన్న కార్లు రావడంతో కలకలం రేపిందట. స్థానిక అర్చక భవన్ సమీపంలో కర్ణాటక చెందిన కారులో అన్యమత గుర్తుతో ఉన్న దండను మరో కారులో అన్యమత వ్యాఖ్యలతో కూడిన దండను ఉంచారట. దీనిపై సంబంధిత టీటీడీ విజిలెన్స్ అధికారులు విచారణ చేపట్టి చర్యలు తీసుకోవాలని భక్తులు కోరుతున్నారట. సాధారణంగా అన్యమత చిహ్నాలకు సంబంధించిన వస్తువులను అలిపిరిలోని తనిఖీ కేంద్రంలో టీటీడీ భద్రతా సిబ్బంది తనిఖీ చేసి తొలగిస్తారు. ఇప్పుడు ప్రత్యేకంగా ఆ తనిఖీ ఇది కూడా పెట్టారు కదా ఆ పక్కన అలిపిరి దగ్గర స్టార్టింగ్ ఎంట్రన్స్లో. మరి అక్కడ కారులో ఏం చెక్ చేస్తున్నట్టు? లేదంటే ఓవర్లిక్లో అవి ఆ బొమ్మలు ఇవన్నీ కనబడుతున్న కారును వదిలేస్తున్నారా మరి అక్కడ? లేదంటే తనిఖీ చేసే వాళ్ళల్లో కూడా అన్ని మతస్థులు ఎవరైనా ఉన్నారా? చాలా అనుమానాలే రేజ్ అవుతుంటాయి. కాకపోతే ఇటువంటి వాటికి కట్టడి వేయాలి. లేదు అంటే ఇవాళ ఇది జరిగింది, రేపు ఇంకోటి జరుగుతుంది. ఇక ఇక అక్కడ నిబంధనలు ఏ ఉన్నాయి ఇంకా స్వామివారికి సంబంధించి? తిరుమల ఎంతో పవిత్ర పుణ్యక్షేత్రం అంటారు అంటారు కదా, ఆ పవిత్రతను కాపాడే విషయంలో ఎక్కడ అధికారులు ఫెయిల్ అవుతున్నారు అనేది ఖచ్చితంగా ఆలోచించాల్సిన అంశం.